మూడు సంవత్సరాలకు పైగా పోరాటం చేస్తున్న కార్మికులతో పాటు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని నినదించిన ఆంధ్రప్రదేశ్ అభిమానులందరికీ సంతోషం కలిగించే వార్త రాబోతుందా? విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పెట్టుబడుల నుంచి కేంద్ర ప్రభుత్వం ఉపసంహరించబోతోందా? కేంద్ర ఉక్కు మంత్రి హెచ్డి కుమారస్వామి నేడు రేపు విశాఖ పర్యటన అందుకోసమేనా? పూర్తి స్థాయి ఉత్పత్తికి అవసరమైన వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వడంతో పాటు రాష్ట్ర భారతీయ జనతా పార్టీ చేసిన సెయిల్లో విలీనం ప్రతిపాదన చర్చకు రాబోతోందా? ఒక పర్యటన వంద సమాధానాల కోసం ఎదురు చూస్తోంది. నేడు విశాఖకు కేంద్ర స్టీల్ మినిస్టర్ హెచ్డి కుమారస్వామి రాబోతున్నారు. స్టీల్ ప్లాంట్లోనే బస చేయబోతున్నారు. రేపు ఉన్నతాధికారులు, కార్మిక సంఘాలతో సమావేశం కాబోతున్నారు. పూర్తి స్థాయి ఉత్పత్తికి వర్కింగ్ క్యాపిటల్ లేక నష్టాల ఊబిలో ఉన్న స్టీల్ ప్లాంట్ను సెయిల్లో విలీనం చేయాలని విజ్ఞప్తి చేశారు ఏపీ ఎంపీలు. ఇటీవల రాష్ట్ర బీజేపీ ఎంపీలు కుమారస్వామికి విజ్ఞప్తి చేసిన మేరకే కేంద్ర మంత్రి పర్యటన సాగుతోందా? మూడేళ్ల క్రితం పెట్టుబడుల ఉపసంహరణ పేరుతో విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు కేంద్రం నిర్ణయం తీసుకోవడం అందరినీ ఆందోళనకు గురిచేసింది. ఉద్యోగులు అప్పటి నుంచి వివిధ రూపాల్లో నిరసన తెలియజేస్తూ ఉన్నారు. గత మూడేళ్లుగా నిర్వహణ నిధులు లేక అరవై శాతం ఉత్పత్తి వస్తోంది. తగినంత వర్కింగ్ క్యాపిటల్ లేక ఇరవై వేల కోట్ల విలువైన మిషనరీ నిరుపయోగంగా ఉంది. రెండు వేల ఇరవై రెండు నుంచి ఒక బ్లాస్ట్ ఫర్నేస్ త్రీ ఆపేయడంతో రెండున్నర మిలియన్ టన్నుల ఉత్పత్తి నిలిచిపోయింది. వైజాగ్ స్టీల్స్కే చెందిన రాయబరేలీ ఫోర్ట్ వీల్ ప్లాంట్ను రెండు వేల కోట్లకు అమ్మినా అవి ఎందుకు ఉపయోగపడలేదు. విశాఖలో ప్లాంట్కు ఉన్న విలువైన ఇరవై ఐదు ఎకరాల స్థలాలను ఫ్లాట్లుగా వేసి అమ్మకానికి పెట్టారు. వీటిపై కోర్టులో స్టే ఉంది. కానీ తాజాగా చెన్నై, హైదరాబాద్ని స్టీల్ స్టాక్ పాయింట్లతో పాటు వివిధ నగరాల్లోని కార్యాలయ భవనాలను వంద కోట్లకు అమ్మేందుకు ప్రతిపాదించారు. విశాఖ స్టీల్ భవిష్యత్తుపై సరికొత్త ఆశలు చిగురిస్తున్నాయి. మూడు సంవత్సరాలకు పైగా ఉద్యోగుల ఆందోళన, జీతాలు సక్రమంగా ఇవ్వలేని పరిస్థితి, మెయింటెనెన్స్ కోసం ఆస్తులు అమ్ముకోవాల్సిన దుస్థితిలో ఉన్న ఉక్కు ప్లాంట్కి కేంద్ర స్టీల్ మంత్రి కుమారస్వామి ఈ సాయంత్రం వస్తున్నారు. కేంద్ర మంత్రి హోదాలో వస్తున్న నేపథ్యంలో మంత్రి ఏం చెబుతారు, సెయిల్లో విలీన ప్రతిపాదనపై ఎలా స్పందిస్తారనేది చాలా ఆసక్తిగా మారింది.